ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పిఠాపురం పట్టణం అపరిశుభ్రతకు, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని పిఠాపురం మహారాజా రైల్వే వారధి పరిసర ప్రాంత అభివృద్ధి కమిటీ సభ్యుడు, పిఠాపురం బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ ఆవేదన చెందారు. పిఠాపురం పట్టణంలోని మున్సిపల్ గెస్ట్ హౌస్లో ఉన్న పాడా కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం పాడా ఎఫ్ఏసీ పీడీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగింది. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల నుంచి ప్రజలు తమ సమస్యల పరిష్కారంపై పీడీకి, ఇతర అధికారులకు అర్జీలు అందించారు. ఇందులో భాగంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ఇటు కాకినాడ రోడ్, అటు డిగ్రీ కాలేజ్ మీదుగా రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వరకు అపరిశుభ్రత దారుణంగా ఉందని, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిందని యనమండ్ర సూర్యనారాయణ ఫిర్యాదు చేశారు. దీనివల్ల ఇక్కడి ప్రజలు, ఇక్కడికి వచ్చే భక్తులు పడుతున్న ఇబ్బందులను తొలగించడంలో అధికారులు వారి కనీస బాధ్యతని కూడా నిర్వర్తించడం లేదని, అధికారులు మేల్కొని నియంత్రణ చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. అలాగే పిఠాపురం పట్టణం నుంచి విరవాడ మార్గంలో ఉన్న గంగానగర్లో నెలకొన్న సమస్యలపై అక్కడి స్థానికులు ఫిర్యాదు చేశారు. పీడీ శ్రీనివాసరావు సంబంధిత శాఖాధికారులను పిలిచి పరిష్కార చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈ సందర్భంగా యనమండ్ర సూర్యనారాయణ, పెంకే సత్యబాబు మీడియాతో మాట్లాడారు.
హాస్పిటల్ దగ్గర నుంచి మన కొత్తగా వేసినటువంటి ఫ్లైఓవర్ మహారాజా వారధి చివరి దాకా కూడా అపరిశుభ్రంగాను అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా మారింది. ఇవాళ పిఠాపురంలో ప్రజలు రోడ్డు మీద ఆ ఎటువంటి భద్రత ఎటువంటి భద్రతా ప్రమాణాలు ఏ రకంగా చూసినా సరే రోడ్డులను ఆక్రమించేసి రోడ్ల మీద ట్రాక్టర్లు కలపతోటి లోడ్ చేసినటువంటిది. తర్వాత ఈ రోడ్ల మీద చెత్త వేసి సాంఘిక దురాచారాలు ఈ వాళ్ళకి చదువుకున్నారు అయినా సరే రోడ్ల మీద చెత్త పోసి రోడ్లు.
లేదు, మీరు పిఠాపురానికి పనిచేయట్లేదు, ఇరవాడికి సంబంధం లేదన్నట్టు మాట్లాడుతున్నారు. మాకు ఏదో విధంగా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. మేము మాకు మాకు వచ్చేసి డ్రైనేజీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఎటువంటి ఏ అభివృద్ధి కూడా జరగటం లేదు. దానివల్ల మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఏమన్నా నిరసనలు చేసినా ఏం చేసినా మేము మీరు ఇరవాడ చెందలేదు, పిఠాపురం చెందలేదు, మేమేం చేయమంటున్నారండి. పింఛనీళ్ళు ఇచ్చే వాళ్ళు కూడా మీరు మేమేమి ఇక్కడ మీకు ఇవ్వాల్సిన పని లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారండి. అందుకాబట్టి మీరు న్యాయం చేయాలా. మాకు డ్రైనేజీలో నీళ్ళు రోజు తోడు పోసుకుంటున్నామండి.
పిల్లలకు నీరసాలుగా ఉన్నా ఏమున్నా మేము ఎక్కడికి వెళ్ళాలో మాకేం తెలియట్లేదు. మేము ఇరవాడలో ఉన్నాం కాబట్టి ఓట్లు వెళ్తున్నాడు మాత్రం వచ్చి అందరూ అడుగుతున్నారు. మళ్ళీ ఉత్తముడు ఎవరో కనిపిస్తలేదు. ఓట్లు వేయమని మాత్రం వస్తున్నారండి. పోనీ మీరు ఇలాగ అడుగుతున్నారు కదా అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే మీరు పిఠాపురం ఏరియా ఉన్నారు, మీరు పిఠాపురం చూసుకోవాలంటున్నారండి.